హాయ్ అండి అందరికీ, welcome back to my channel trending sarees. నేను మీ దీప్తి. ఈరోజు మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. మన ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. అలాగే పక్కన ఉన్న గంటని కూడా గట్టిగా కొట్టండి. నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందన్నమాట. ఓకేనా అండి? సో ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక ముందు కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఈ శారీస్ వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో చూడండి శారీస్. కంప్లీట్గా మల్టీ కలర్లో వచ్చినట్టు వచ్చిందండి శారీ మొత్తం. సో వీవింగ్ బార్డర్స్ వచ్చాయన్నమాట శారీకి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారండి. మంచి అఫీషియల్ పర్పస్గా బాగుంటాయి అన్నమాట శారీస్. రెగ్యులర్ వేర్కి కూడా చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. ఇంకా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. అలా ఉన్నాయి ఈ శారీస్. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారనమాట కంప్లీట్గా. బార్డర్ కలర్తో ఏదైతే ఉందో అదే కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఉంది చూసేయండి.
ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా బాగుందండి ఈ శారీస్లో మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. టోటల్గా సిక్స్ కలర్స్ అనేవి ఇచ్చారనమాట ఈ శారీస్లో. సో ఏ కలర్కి కూడా ఆ కలరే చాలా బాగుంది. చాలా సాఫ్ట్ ఫీల్ ఉందన్నమాట శారీస్లో కూడా. మీరు ఎలా వేర్ చేసినా కూడా అలాగే ఉంటాయన్నమాట శారీస్. మంచి మల్టీ కలర్ కాంబినేషన్ లాగా కనిపిస్తున్నాయండి శారీస్ మాత్రం. సో ఇప్పుడైతే బాగా ట్రెండ్లో ఉన్నాయి మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఓకేనా అండి? ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. సో ఏ శారీ అయినా కూడా seven double nine all over India free షిప్పింగ్లో వస్తాయండి. ఇప్పుడైతే మనం ఇంకో కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఈ శారీస్ వచ్చేసి dola bubble crush sarees అండి. చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి శారీస్ కూడా. సో మీరు ఎలా వేర్ చేసినా కూడా అలా ఉండిపోతుంది అనమాట. కాటన్ వేర్ లాగా ఉందండి కొంచెం. సో శారీ బ్లౌజ్ చూసేయండి ఎంత బాగుందో. శారీ బాడీ మొత్తం బుటీస్ ఇచ్చారు, ఫ్లవర్ బంచెస్ ఉన్న పీకాక్ బంచెస్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి. పళ్ళు కూడా చాలా బాగుంది, హైలైట్గా ఇచ్చారు శారీకి మాత్రం. చాలా మంచి ప్రింట్స్ వచ్చాయన్నమాట. బా బార్డర్ మొత్తం వీవింగ్ బార్డర్ అండి. సో శారీ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎలా ఉంది అనేది. సో వీడియోలో ఎలా అయితే వచ్చిందో అలాగే ఉందండి శారీ కూడా. మీరు అసలు ఏమాత్రం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ bubble crush sarees అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిందండి ట్రెండ్లోకి.
సో న్యూగా వచ్చిన మోడల్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి eight double nine all over India free షిప్పింగ్లో వస్తుందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. నేను ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నేను క్లారిటీ చేస్తాను. ఓకేనా అండి? మన ఛానల్లో ఎవరైనా బై చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. సో కొత్త వాళ్ళకైతే తెలుస్తుంది కదండి మన ఛానల్లో శారీస్ ఎలా ఉన్నాయో, అందుకని అడుగుతున్నాను అనమాట. So each and every colour చాలా బాగుందండి శారీస్లో మాత్రం, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్ రేంజ్లో మాత్రం అసలు దొరకడం ఈ శారీస్ చాలా రేర్గా దొరికాయండి మాకు కూడా. సో అందరూ అర్థం చేసుకోండి. ఇంకొక విషయం అండోయ్, అవైలబిలిటీ చెక్ చేసుకుంటున్నారు, దాని తర్వాత మళ్ళీ రిప్లై ఇవ్వడం లేదు. దాని తర్వాత మళ్ళీ టూ డేస్ తర్వాత మేము అడిగాం కదండి మీరు మాకెందుకు ఇవ్వలేదు అని మళ్ళీ అడుగుతున్నారు. సో ఇది మాత్రం అస్సలు చేయొద్దండి. ఎవరైనా అవైలబిలిటీ అడిగిన వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఆ పీసెస్ అనేవి స్టాక్ ఉంటాయి అని మాత్రం చెప్పలేమండి. ఒక్కొక్క శారీలో minimum three to four saris మాత్రమే తెప్పిస్తామన్నమాట ఒక్క కలర్లో. సో అవి అయిపోయాక మీరు మళ్ళీ మాకు ఇవ్వలేదు అన్న క్వశ్చన్ అయితే రేస్ చేస్తున్నారు. సో ఒకసారి ఎప్పుడైతే మీరు అవైలబిలిటీ చెక్ చేసుకుంటారో అప్పుడే వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో అడిగిన తర్వాత త్రీ టు ఫోర్ డేస్ తర్వాత మీరు మాకు కావాలి అని పేమెంట్ చేస్తే మాత్రం మేము ఏం చేయలేమండి. సో ఇది ఒక్కటి మాత్రం అర్థం చేసుకోండి. సో ఎవరైతే ఫస్ట్గా పేమెంట్ చేస్తారో వాళ్ళకి పార్సల్ డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. వన్స్ డిస్పాచ్ చేసిన తర్వాత parcel eight to ten working డేస్లోగా మీకు రీచ్ అవుతుంది. వన్స్ రీచ్ అయిన వెంటనే మీరు ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. వితౌట్ ఓపెనింగ్ వీడియో రిటర్న్ అయితే ఉండదు. మేము అన్నీ చెక్ చేసుకొని పంపిస్తామండి. అయినా కూడా మీ సేఫ్టీ పర్పస్ కోసం మేము అడుగుతున్నామన్నమాట. ఓపెనింగ్ వీడియో ఉంటే డ్యామేజ్ ఏదైనా కానివ్వండి, లేకపోతే కలర్ చేంజ్ కానివ్వండి, ఏదైనా వచ్చినట్లయితే మేము రిటర్న్ చేసుకోవడానికి మాకు ఈజీగా ఉంటుంది, మీకు చూపించడానికి ఈజీగా ఉంటుంది అని అడుగుతున్నాము. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి అందరూ. సో ఎవరైనా ఆర్డర్ చేసే ముందు మాత్రం ఇవన్నీ ఓకే అనుకుంటేనే ఆర్డర్ చేయండి. ఓకేనా అండి? Thank you so much అండి.
మన ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. మన ఛానల్ మరికొంతమందికి కొత్త కొత్త వాళ్ళకి రీచ్ వస్తుందన్నమాట
మీ లైక్, షేర్, సబ్స్క్రైబ్తో. ఓకేనా అండి? Thank you so much అండి. Thanks for your support and thanks for watching అండి. బాయ్ అందరికీ.